నిన్న 20వ తారీఖున మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు అయితే జరిగాయి. జార్ఖండ్కి 13వ తారీఖున 42 సీట్లకి, అలాగే నిన్న 20వ తారీఖున 38 సీట్లకి అయితే ఎన్నికలు అయితే జరిగాయి రెండు దశల్లో. అయితే జార్ఖండ్లో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు అనే దిశగా ఇంచుమించు ఒక 10 సర్వే సంస్థలు అయితే సర్వేలు చేసి అవి ఏం చెప్తున్నాయంటే, పీపుల్స్ పల్స్ బీజేపీ కూటమికి 46 నుంచి 58 సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కాంగ్రెస్ జేఎంఎం కూటమికి 24 నుంచి 37 వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పింది. ఇక మ్యాట్రిజ్ అనే సంస్థ అయితే బీజేపీ కూటమి 42 నుంచి 47, కాంగ్రెస్ జేఎంఎం కూటమి 25 నుంచి 30. ఇక చాణక్య అనే సంస్థ అయితే బీజేపీ కూటమికి 45 నుంచి 50, కాంగ్రెస్ జేఎంఎం కూటమికి 35 నుంచి 38. టైమ్స్ now JVC BJP కూటమికి 40 నుంచి 44, కాంగ్రెస్ జేఎంఎం కూటమికి 20 నుంచి 40 వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పింది. ఇక యాక్సిస్ my India BJP కూటమికి 25, ఇండియా కూటమికి 53 వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పింది. దైనిక్ భాస్కర్ సర్వే సంస్థ బీజేపీ కూటమికి 37 నుంచి 40, కాంగ్రెస్ కూటమికి 36 నుంచి 39 వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. మొత్తానికి అన్నీ కూడా ఎక్కువగా బీజేపీ, ఒకే ఒక సంస్థ మాత్రం దైనిక్ భాస్కర్ మాత్రం ఇండియా కూటమి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. మొత్తానికి ఈసారి బీజేపీ కనుక జార్ఖండ్లోను అలాగే మహారాష్ట్రలో కనుక వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగితే మళ్ళీ కాంగ్రెస్కి ఒక విధంగా గట్టి దెబ్బ తగిలినట్టే అనుకోవచ్చు. అది సార్వత్రిక ఎన్నికలపైన తీవ్ర ప్రభావం అయితే చూపే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఢిల్లీ ఎన్నికలు కూడా బీజేపీ అయితే పట్టు అయితే సాధించడానికి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఎందుకంటే బీజేపీలో 7 పార్లమెంట్ స్థానాలు ఉంటే 7టిని కూడా బీజేపీ కైవసం చేసుకోవడం జరిగింది కాబట్టి అక్కడ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఒక విధంగా భయపడుతున్నట్లే కనిపిస్తుంది.